అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మాజీ సీఎం జగన్ వ్యవహార శైలి ప్రజాస్వామ్యానికే ప్రమాదం. ఫ్యాక్షన్ రాజకీయాలను కూటమి ప్రభుత్వం సహించదు. హెచ్చరించిన టీడీపీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు కేటాయించాలి. హంద్రీనీవా పనుల్లో భాగంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ మరో పనులు వెంటనే పూర్తి చేయాలి. సిపిఐ నేతల డిమాండ్. మదనపల్లిలో ఘనంగా రెవెన్యూ దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న సబ్ కలెక్టర్ కార్యాలయం ఏవో నిర్మలాదేవి.
ఇక చూస్తే మదనపల్లి తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో నేడు రెవెన్యూ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సబ్ కలెక్టర్ కార్యాలయ ఏవో నిర్మలాదేవి హాజరయ్యారు.
ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి రెవెన్యూ సిబ్బందికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెవెన్యూ దినోత్సవ ప్రాముఖ్యతను గురించి సచివాలయ వీఆర్ఓలు రెవెన్యూ సిబ్బందికి వివరించారు. రాష్ట్ర ప్రభుత్వంలో రెవెన్యూ శాఖకు ఉన్న గుర్తింపును విధులను గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి, డీటీలు మౌలాలి, ఫిరోజ్ ఖాన్, వెంకటస్వామి, వీఆర్ఓలు, సచివాలయ రెవెన్యూ సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
రెవెన్యూ అంటే ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఏదో ఒక పనితో రెవెన్యూ శాఖతో సంబంధం ఏర్పడే ఉంటుంది. జననం నుంచి మరణం వరకు చేసే గ్రామ సహాయకులు విఆర్ఏ కూడా ఆ గ్రామ స్థాయిలో మనం చేసే పనుల్లో ప్రతి ఒక్కటి, ఒక వ్యక్తి ఆ గ్రామంలో మరణించిన, చెట్లు కొట్టివేసిన, తగరారు జరిగిన, ఎటువంటి విషయం జరిగినప్పటికీ, ఏ శాఖాపరమైన విషయం జరిగినప్పటికీ దానికి ముఖ్యమైన సమాచార అధికారి ఎవరంటే గ్రామ స్థాయిలో ఒక విఆర్ఏ. విఆర్ఏ నుంచి కలెక్టర్ వరకు ఈ యొక్క రెవెన్యూ శాఖ అనేది మహాబలోపేతంగా ఉంది. ఏ ఒక్క పని చేయాలన్నా గ్రామ రెవెన్యూ అధికారి గ్రామంలో విచారించి దానికి సంబంధించిన నివేదికను అందజేసి మరియు దానిపైన ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ తహసీల్దారు అందరూ వాటిని బాగా విచారించి దానికి సంబంధించిన నివేదికని సబ్ కలెక్టర్ ద్వారా కలెక్టర్ గారికి పోయి అక్కడ ఇప్పుడు ఈ సెక్షన్ 22 కేసులు, పెద్ద పెద్ద కేసులన్నీ కూడా కలెక్టర్ దాకా ఆమోదం కొరకు పంపిస్తూ ఉంటాం. కాబట్టి ఒక గ్రామ స్థాయి నుంచి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వరకు ప్రతి ఒక్కటి మనం అందరికీ జారీ చేస్తున్నాము. ఇంత కష్టపడే రెవెన్యూ వాళ్ళు అన్ని పనులను మేము ప్రజలకి ఖచ్చితంగా పలానా తేదీకి చేస్తామని చెప్తాం, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాటిని చేయలేకపోతాం. ఒక డీకేటీ ల్యాండ్కి సంబంధించిందే ఏదైనా ఒక విషయాన్ని మనం పరిష్కరించాలంటే.
ఏఓ మేడం కానీ ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక 30-35 సంవత్సరాల సర్వీస్ చేసి రిటైర్డ్ అయినటువంటి మన సీనియర్ డిప్యూటీ తహసీల్దార్లుగా పనిచే సీనియర్ శ్రీనివాసులు శర్మ సార్స్ వీళ్ళకి మన రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున పనిచేస్తూ ఇక్కడ హాజరైనటువంటి విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ కానీ, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ కానీ, విలేజ్ సర్వేయర్స్ కానీ, అట్ the same time మా రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున మాకు సహకారం అందిస్తూ ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్స్లో డిస్ట్రిబ్యూషన్ సక్రమంగా జరిగేటట్టు చూస్తున్నటువంటి డీలర్స్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అట్ the same time ఈ రెవెన్యూ డేని, అసలు ఈ రెవెన్యూ వ్యవస్థ వన్స్ అపాన్ ఏ టైంలో వచ్చేసి మనకు బ్రిటిష్ వాళ్ళు ఒక గ్రామంలో నియంత్రణ కోసం కానీ, ఒక ఏరియాలో నియంత్రణ కోసం కానీ, అక్కడ జరుగుతున్న అడ్మినిస్ట్రేషన్ అంటే భూములకు సంబంధించి అడ్మినిస్ట్రేషన్ కానీ, అప్పుడు ఆ రోజు వచ్చేసి మనకు భూమి శిస్తు ఒక్కటే ఆదాయం కాబట్టి భూముల మీద రెగ్యులరైజేషన్ కావాలి, భూముల్ని క్రమబద్ధీకరించి దాని నుంచి సిక్స్త్ వసూలు చేసే ఉద్దేశంతో ఆ రోజు బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది కాలక్రమేణా వన్స్ అప్పుడు మన క్రిమినల్ కూడా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మన బోర్డ్ ఆఫ్ రెవెన్యూ కిందనే ఉన్నది వన్స్ అపాన్ ఏ టైంలో. దాని తర్వాత కాలక్రమేణా బోర్డ్ ఆఫ్ రెవెన్యూ ఒకటి రెవెన్యూ డిపార్ట్మెంట్గా, పోలీస్ డిపార్ట్మెంట్గా, కొంత సర్వే అండ్ సెటిల్మెంట్ డిపార్ట్మెంట్గా, రకరకాల డిపార్ట్మెంట్గా అనేది విభజించబడింది. ఈరోజు మనము మీ అందరికీ తెలిసిందే, ఈవెన్ ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులకు కూడా తెలుసు మనం ఎన్ని రకాల పనులు చేస్తాం.
రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇది ఒక వరం అని చెప్పుకోవచ్చు. మిత్రులారా, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే కష్టాల సముద్రం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెల్లవారు లేచినప్పటి నుంచి రాత్రి 12 వరకు పడుకునేంత వరకు ఏదో ఒక కష్టము, ఏదో ఒక బాధ, ఏదో ఒక అసంతృప్తి వెంబడి పడుతూనే ఉంటాయి.
ప్రభుత్వాన్ని బోయులమై పల్లకిపై ఊరేగిస్తాం. ఎందుకంటే మేము రెవెన్యూ ఉద్యోగులం. మనిషి పుట్టుక నుండి గిట్టే వరకు ప్రతి అవసరంలో మేముంటాం. ఎందుకంటే మేము రెవెన్యూ ఉద్యోగులం. కష్టం ఎంతటిదైనా మాపై పడే పూల కంటే అడుగడుగునా తగిలే నిందల రాళ్లే ఎక్కువ. ఎందుకంటే మేము రెవెన్యూ ఉద్యోగులం. బాగా చేస్తే అందరి మనసులో నిలుస్తాం, తేడా చేస్తే ప్రతి నోటితో తిట్టించుకుంటాం. ఎందుకంటే మేము రెవెన్యూ ఉద్యోగులు.
వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని, ఏపీలో శాంతి భద్రతల సమస్యలు తలెత్తేలా మాజీ సీఎం వివాదాస్పద యాత్రలు చేస్తున్నారని టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆరోపించారు.
శుక్రవారం స్థానిక తెదేపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో హింసకు స్థానం లేదన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కమ్మ సామాజిక వర్గాన్ని వేధించి ఇతర వర్గాలకు దూరం చేసి నేడు ప్రేమ వలగబోసిన ప్రజలెవ్వరు నమ్మరన్నారు. ఏపీలో కక్ష రాజకీయాలను రాష్ట్ర ప్రభుత్వం ఉపేక్షించదన్నారు. గతంలో ధర్మవరం పర్యటనలోనూ హెలికాప్టర్ చెడిపోయిన సమయంలోనూ నిబంధనలకు వ్యతిరేకంగా వేరే రూటులో వెళ్లి వివాదాస్పదం చేశారని, పొగాకు రైతుల పరామర్శకు అనుమతి తీసుకుని అక్కడకు వేలాది మందిని తరలించి శాంతి భద్రతల సమస్యగా మార్చి వివాదాస్పదం చేశారని, సత్తెనపల్లిలో బెట్టింగ్లో డబ్బులు పెట్టి ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి విగ్రహావిష్కరణకు వెళ్లి ఇద్దరి మరణానికి కారణమయ్యారని ఆరోపించారు. వారిని కనీసం పరామర్శించకుండా వెళ్లిపోయి మానవత్వాన్ని మంట కలిపారని నిప్పులు చెరిగారు. వైసీపీ అధికారంలోకి వస్తే గంగమ్మకు బలి ఇచ్చిన విధంగా రప్పారప్పా నరుకుతామన్నట్టు ప్రదర్శించిన ఫ్లెక్సీ విషయాన్ని జగన్ దృష్టికి తీసుకువెళ్లిన దాన్ని సమర్థించేలాగా మాట్లాడడం ఆయన ఫ్యాక్షన్ రాజకీయాలకు నిదర్శనమని విమర్శించారు. రాజారెడ్డి ఆలోచనతో రాజకీయాలు చేస్తే రాష్ట్రంలో ప్రజలు సమర్థించరని హితవు పలికారు. గంజాయి, సారా బ్యాచ్లతో రాజకీయాలు చేస్తే విలువల విశ్వసనీయత ఉండదని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఇలాంటి యాత్రలకు ప్రభుత్వం అనుమతులు నిరాకరించాలన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పాత బస్తీలో కర్ఫ్యూలో ఆందోళనలో ఉన్న ప్రాంతాన్ని నేడు ప్రశాంతంగా మార్చారంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడుదేనని కొనియాడారు. అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి నిరాశ నిస్పృహలతో రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు సృష్టించి లబ్ధి పొందాలని ప్రయత్నం చేసిన ప్రజలు నమ్మబోరన్నారు. వైసీపీ నాయకుల తాటాకు చప్పులకు భయపడేది లేదని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణతో మెలుగుతున్నారని, కార్యకర్తల మౌనాన్ని చేతగానితనంగా భావించవద్దని హెచ్చరించారు. ఇదే పద్ధతిలో ముందుకు సాగితే వైసీపీ పార్టీని అందరూ వీడి ఆఖరికి ఒక్కడివే మిగిలిపోతామని హెచ్చరించారు. ఫ్యాక్షన్ రాజకీయాలను పెంచి పోషిస్తున్న వైఎస్ఆర్సీపీని, ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రాజకీయాల నుండి బహిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి విధానాలు విడనాడి రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నరసింహారెడ్డి, మనోహర్ రెడ్డి, రామాంజులు, రామచంద్ర నాయుళ్లు పాల్గొన్నారు.
ఆయన తిరిగి పదే పదే రిపీట్ చేస్తూ అవునా అలా అన్నాడా, అయితే మంచిదే కదా అంటున్నాడు. అంటే రాజకీయాలను ఏ వైపు తీసుకుపోతున్నావు జగన్మోహన్ రెడ్డిని మేము ప్రశ్నిస్తున్నాం. మేము మొదటి నుండి చెప్తున్నాం, నువ్వు ఫస్ట్ ఫ్యాక్షనిస్టు, నీ తాత రాజారెడ్డి బుద్ధిలో 100కి 100 పళ్ళు నీకు వచ్చినాయి అని మేము పదే పదే చెప్తున్నాం. నిన్న అది స్పష్టమైంది.
రాజకీయాలలో హింసకు చోటు లేదు, ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో హింసకు చోటు లేదు. అటువంటిది నీవు ఈ గంజాయి బ్యాచ్లను, సారాయి బ్యాచ్లను మందిచ్చి ఏ విధంగా ఈ రౌడీలంతా పోగు చేసి రఫా రఫా నరుకుతానని చెప్పి చెప్తే అది మంచిది అని చెప్పి సమర్థిస్తావా? ఇదేనా నీ పార్టీ విలువలు? నీకున్నటువంటి విలువలు ఇదేనా? ఇటువంటి పార్టీని ప్రజాస్వామ్యంలో నిషేధించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి యాత్రలకు ఎట్టి పరిస్థితుల్లోనూ పర్మిషన్ ఇవ్వకూడదు. ఆయన శాంతి భద్రతల సమస్య సృష్టించి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేయాలని చెప్పి కుట్ర పన్నుతా ఉన్నాడు. ఆయన సహచరులందరూ మద్యం కేసులో, మిగతా కేసుల్లో ఒకరొకరు జైలు పాలైపోతూ ఉంటే తీవ్ర ఫ్రస్ట్రేషన్కు గురైనటువంటి వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆవేదన చెందుతున్నారు. గతంలో ఏనాడు కులం పేరు చెప్పి ఆయన సమీకరణ చేసిన పాపాన్ని పోలా, ఇప్పుడు కమ్మ వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ పుట్టుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన చెప్తున్నాడు, కమ్మ వాళ్ళు ఆయన పార్టీలో ఉండేదే నేరమంట, వాళ్ళనే టార్గెట్ చేసి వేధిస్తూ ఉన్నారంట. జగన్మోహన్ రెడ్డి గారు, నీవు ఒక కులాన్ని టార్గెట్ చేసి, ముఖ్యంగా కమ్మ కులాన్ని టార్గెట్ చేసి అధికారులను వేధించావు. 38 మంది కమ్మ డిఎస్పీలు అన్నావు, ఎలక్షన్ కమిషనర్ను వేధించావు, ఏబి వెంకటేశ్వరరావును వేధించావు, కోయ ప్రవీణ్ వేధించావు, సామాన్య కార్యకర్తలను వేధించావు. సమాజంలో ఆ సామాజిక వర్గాన్ని మిగిలిన సామాజిక వర్గాలకు దూరం చేయాలని నీవు పన్నిన కుట్ర లేదు. అదేవిధంగా పత్రికాధిపతులను వేధించావు. రామోజీరావు గారు 90 ఏళ్ల వయసులో అక్కడికి ఏసీబీని పంపించి విచారణ చేసి వాటినంతా కూడా ఫోకస్ చేసావు. అదేవిధంగా మనకి ఏబిఎన్ ఛానల్ రాధాకృష్ణ గారిని వేధించావు, TV5 BR నాయుడుని వేధించావు. నీవు ప్రతి ఒక్కరిని వేధించి ఈరోజు కమ్మ వాళ్ళ మీద నీకు విపరీతమైన ప్రేమ పుట్టుకొచ్చిందా? ఎవరు నిన్ను నమ్మరు. ఎవరైతే ఏ నాయకుడికైతే సమదృష్టి ఉండదో ఆ నాయకుడిని సమాజం ఎప్పుడూ ఆదరించదు. నాయకుడు అనేవాడు సమాజంలో మిగిలిన సామాజిక వర్గాల పట్ల సామరస్యంగా ఉండి సామాజిక కూర్పు చేయాలి, అందరినీ కలపాలి తప్ప నీలాగా కులాల పేరుతో మతాల పేరుతో వేరుకుంపట్లు పెట్టి విభజించే వాళ్ళని ప్రజలు ఎప్పటికీ కూడా తీసుకోరు, రిసీవ్ చేసుకోరు అనే దానికి ఉదాహరణే మొన్న నీకు 11 సీట్లు వచ్చాయి.
చేతన ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో కృత్రిమ కాలు కొరకు 2025 జూన్ 29వ తేదీన sub collector office, RS road, railway station road, Rajampet, Annamayya district నందు క్యాంపు జరుగుతుందని వెలుగు సంస్థ సెక్రటరీ ఉదయమోహన్ రెడ్డి పేర్కొన్నారు.
ఈ సందర్భంగా శుక్రవారం ఆయన మాట్లాడుతూ క్యాంపు రోజున కాలు కొలతలు తీసుకుని 10 రోజుల తర్వాత 51,000 రూపాయలు విలువ చేసే ఆధునిక వెయిట్లెస్ కృత్రిమ కాలు ఉచితంగా అమర్చబడనున్నారు. కావలసిన వారు క్రింది వారికి ఈ రోజు నుండి ఫోన్ చేసి కార్యాలయ పనివేళల్లో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల లోపు మీ పేరు నమోదు చేసుకోవాలన్నారు. మరిన్ని వివరాలకు Ashok 9014110325, Subbaiah 9966475742, Lakshmidevi 6304716822. Organisation by chairman Sulam Lakshmidevi, Viksit foundation, Proddatur, YSR Kadapa జిల్లా సంప్రదించాలన్నారు. ఈ అవకాశాన్ని అన్నమయ్య జిల్లాలో కృత్రిమ కాలు కావలసిన వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గంగాధర నెల్లూరు నియోజకవర్గ కార్వేటి నగరం మండలం ఏబీసీ ఫ్రూట్స్ అన్నూర్ యూనిట్ 4 జ్యూస్ ఫ్యాక్టరీ వద్ద మామిడి రైతుతో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ముఖాముఖి నిర్వహించారు.
అనంతరం మామిడికాయల కొనుగోలుపై రైతులతో, జ్యూస్ ఫ్యాక్టరీ మేనేజర్తో, ప్రజాప్రతినిధులతో అవగాహన కార్యక్రమం నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం మామిడికాయ రైతులను పూర్తి స్థాయిలో ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. మామిడి మద్దతు ధరను, టోకెన్ ఇచ్చే ప్రక్రియను తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. రైతులు ఉద్దేశించి మాట్లాడిన జిల్లా కలెక్టర్ ఈ కార్యక్రమంలో జిల్లా పార్లమెంట్ రైతు అధ్యక్షుడు Nagalapati Nageswararaju, Janasena party incharge doctor Ponna Yugandhar, Karveti Nagaram మండల tahsildar Nagaraju, juice factory manager Venkatesh, Karveti Nagaram CI Hanumanthappa, వ్యవసాయ అధికారి హేమలత, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మరియు 10, 11 వరకు స్టేబుల్ అయింది. ఆ సమయంలో ఏమైంది, ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం అందరూ నుంచి కొని చాలా పల్ప్ తయారు చేసేసారు. చాలా పల్ప్ ఎందుకు తయారు చేశారు? వాళ్ళు ఒక ఆలోచనతోటి మళ్ళీ మనకి ఎక్కువ ప్రైసెస్ వస్తాయి, వాళ్ళు తయారు చేసేసారు. 23లో చాలా పల్ప్ తయారైంది. మరి 24 వచ్చింది గత సంవత్సరం. 24లో 20, 21, 19 ఈ రేటు నడిచింది అంతే కదా గత సంవత్సరం. సో 19 అంటే 19 ఇంటూ 2 38, 38 15 53 రూపాయలు. వాళ్ళ కోస్ట్ అంటే 53 రూపాయలు ఒక కేజీ పల్ప్. ఓకే, సో చేసిన తర్వాత 24 నుంచి 25 మే వరకు, ఇప్పుడు మనం జూన్లో ఉన్నాము, 23 స్టాక్ ఉంది, 24 స్టాక్ ఉంది. అక్కడ కంపెనీ వాళ్ళు ఆ పల్ప్ ప్రైస్ తగ్గించేయించారు. వాళ్ళకి 50 రూపాయలు పడితే 40 రూపాయలకి వచ్చేసారు వాళ్ళు. తర్వాత మనం కృష్ణగిరి నుంచి చాలా పోటీ చేస్తున్నాము. నేను కృష్ణగిరి నిన్న ఒక టీం పంపించాను, మీరు కూడా ఒక్కసారి వెళ్ళి కృష్ణగిరిలో రేట్ ఒక్కసారి కనుక్కోండి. సో అంత చూసిన తర్వాత ఏమైంది, గత ఒక 6 నెలల నుంచి ఏం చేస్తున్నాము, మన ఒక్కొక్కరితో మాట్లాడాము.
అన్నమయ్య జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు కేటాయించాలని, జిల్లాలో పెండింగ్ లో ఉన్న నీటి పారుదల ప్రాజెక్టులను పూర్తి చేయాలని, మదనపల్లి నియోజకవర్గంకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని సిపిఐ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, సాంబశివ, నియోజకవర్గ కార్యదర్శి కె మురళి మాట్లాడుతూ ఈ జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయి 5 సంవత్సరాలు అవుతుందని, పించా ప్రాజెక్టుకు సరైన మరమ్మతులు చేపట్టలేదని, హంద్రీనీవా పనులు 4 దశాబ్దాల గడిచినా పూర్తి కాలేదని, మదనపల్లి ప్రజలు దాహర్తిని తీర్చడానికి నిర్మించిన చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ పనులు పూర్తి కాలేదని అన్నారు. కూటమి ప్రభుత్వం కడప నుండి రాయచోటి, మదనపల్లి మీదుగా బెంగళూరుకు రైల్వే లైన్ నిర్మిస్తామని, మదనపల్లి జిల్లా కేంద్రంగా ప్రకటిస్తామని, బీటీ కళాశాలను యూనివర్సిటీగా చేస్తామని, టమోటో ఆధారిత పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని వాగ్దానం చేశారు. ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రధానంగా మదనపల్లి నుండి రామసముద్రం, నిమ్మనపల్లి రోడ్డును డబుల్ రోడ్డు చేస్తామని, ప్రజల ఓట్లను పొందుతూ గెలిచిన తర్వాత ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా నిమ్మనపల్లి, రామసముద్రం రోడ్డు విషయాన్ని పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఈ సమస్యల పరిష్కారం కోసం సిపిఐ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈ నెల 23వ తేదీన సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు, జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించబోతున్నామని, ఈ ఆందోళన కార్యక్రమానికి ప్రజలు, ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు ఈ ఆందోళన కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, ఆందోళన కార్యక్రమం జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు దేవా, తిరుమల, ముబారక్, చలపతి నాయుడు, జానకమ్మ, ఇంద్రాణి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం 1,00,000 సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు అన్నమయ్య జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యవర్గ నిర్ణయం ప్రకారం ఈరోజు మదనపల్లిలో ప్రారంభించడం జరిగింది. మదనపల్లి నియోజకవర్గంతో పాటు జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం 10 లక్షల కోట్ల రూపాయలు కేటాయించాలని, అట్లాగే హంద్రీనివా సమాంతర కాలువతో పాటు నీటిని చెరువులకు అనుసంధానం కానీ, కడప బెంగళూరు రైల్వే లైన్ కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిటక చెరువులు పనులు వెంటనే చేపట్టాలని, పరిశ్రమలు నెలకొల్పాలని. ఈరోజు ఒక సంవత్సరం సంవత్సరం విద్యార్థులు, యువత చదువుకొని డిగ్రీలు, పీజీలు చేసుకొని బయట వస్తున్నారు, వాళ్ళకు ఉపాధి లేదు. ఈరోజు మూడో ప్రపంచ యుద్ధం బహుశా యూత్తోనే, నిరుద్యోగ సమస్యతోనే వస్తుంది అనేటువంటి ప్రమాదం కూడా ఉంది. ప్రభుత్వాలు కార్మికులకు, రైతుకు వ్యతిరేకంగా చట్టాలు చేస్తున్నారు తప్ప జిల్లా సమగ్ర అభివృద్ధి పైన, అన్నమయ్య జిల్లా సమగ్ర అభివృద్ధి పైన కనీసం చొరవ చూపినటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే ఈ 1,00,000 సంతకాల కార్యక్రమాన్ని మదనపల్లిలో వాడ వాడలా వీధి వీధికి తీసుకెళ్లి ప్రజానికాన్ని చైతన్యవంతం చేసి ప్రభుత్వం మెడలు వంచి ఈ జిల్లా సమగ్ర అభివృద్ధికి నిధులు సాధించడానికి ప్రయత్నంలో భాగంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది.
జిల్లా సమగ్రాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో 1,00,000 సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగానే మదనపల్లి సిపిఐ నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు సంతకాల సేకరణ కూడా నిర్వహించడం జరిగింది. మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేసేది ఏమంటే, ఈ జిల్లాలో నీటిపారుదల ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. హంద్రీ నివాళ సుజల స్రవంతి ప్రాజెక్టు పూర్తి కాలేదు. మదనపల్లి ప్రజల దాహార్తిని తీర్చడానికి ఏర్పాటు చేసినటువంటి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ మరో పనులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. వాటిని పూర్తి చేస్తే ఇక్కడ దాదాపు 2.5 లక్షల మంది ప్రజలకు తాగునీరు అందుతాయి. ఆ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ని పూర్తి చేయాలి. గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ మదనపల్లి జిల్లాని కేంద్రంగా త్వరితగతిన ప్రకటన చేయాలి. కడప నుండి రైల్వే లైను బెంగళూరుకి మదనపల్లి మీదుగా పనులు ప్రారంభించాలి. మదనపల్లికి ఇచ్చినటువంటి బీటీ కళాశాలని యూనివర్సిటీ చేస్తామన్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి. ఈ ప్రాంతంలో రైతాంగం వాళ్ళ టమాటా పంట పైన ఆధారపడి ఉన్నారు. గతంలోనే 10 సంవత్సరాల క్రితం ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.